విషయంలో కాంప్రమైజ్ అవుతాడో, ఏ సేవకుడైతే డబ్బు విషయంలో కాంప్రమైజ్ అయ్యి డబ్బు కొరకే సేవ చేసి డబ్బు కొరకే మనుషులు వాడుకుంటూ ఉంటాడో, that is a fake prophet. వాడు బిలాం. ఈ రోజు ఇలాంటి బిలాములు దేవుని మందిరంలో కోకొల్లలుగా ఉన్నారు. నా తండ్రి ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను ఏం చేస్తుంది? భక్షిస్తుంది. ఆ రోజున శాస్త్రులు పరిసయ్యులు ఎందుకు వాళ్ళందరినీ పెట్టారో తెలుసా? జనాలు గొర్రెల కోసం వస్తారు, వాళ్ళు బలులు అర్పించాలి. ఆ గొర్రె ఎక్కడో కొనుక్కురావటం ఎందుకు? ఇక్కడే పెట్టండి ఆ గొర్రె, ఆ గాడిదని ఇక్కడే పెట్టండి, ఆ పొట్టేళ్ళని ఇక్కడే పెట్టండి, లేకపోతే దాన్ని ఇక్కడే పెట్టండి. వాళ్ళు వచ్చి ఇక్కడే కొనుక్కుంటారు. ఆ ఇచ్చే దాంట్లో వీళ్ళ కమిషన్, వచ్చే దాంట్లో వాళ్ళకి లాభం. Praise the Lord. మరి వచ్చే విశ్వాసులు ఏం చేస్తున్నారు? వీళ్ళదే వ్యాపారమే. ఏంటి వ్యాపారం? ప్రభువా నీకు గొర్రెిస్తా, నాకు గాడిదిస్తావా? ప్రభువా నీకు పొట్టేలు ఇస్తా, నాకు గుర్రం ఇస్తావా? ప్రభువా నీకు ఆఫరింగ్ ఇస్తా, నాకు రోగం బాగు చేస్తావా? దేవుడితో ఏంటి మనకి బేరమా కాదా? ఇది వ్యాపారమా కాదా? చెప్పే కాపరి దగ్గర నుంచి వచ్చే విశ్వాసుల వరకు కూడా దేవుణ్ణి వాడుకోవడానికి, దేవుణ్ణి ఉపయోగించుకోవడం కోసం వచ్చే విశ్వాసులే. స్వస్థపరుస్తాడా? ఆదరిస్తాడా? ప్రవచనం చెప్తాడా? దీవెనిస్తాడా? అభిషేకం ఇస్తాడా? ఏమిస్తాడు దేవుడు? దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు దేవుని మందిరంలోనికి ఈ ఎక్స్పెక్టేషన్ తోనే వస్తారు. పిల్లకి పెళ్లి చేస్తాడా? పెళ్ళైన పిల్లకి పిల్లోని ఇస్తాడా? పెళ్ళైన దానికి మరి ఆడపిల్లల్ని ఇస్తాడు, మరి మగ మళ్ళీ మగ పిల్లల్ని ఇస్తాడా? నూటికి నైంటీ పర్సెంట్ ఇదే పద్ధతితో వస్తున్నారు. చెప్పండి, ఇది వ్యాపారమా కాదా? నా తండ్రి ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుంది అని అంటే ఇట్లాంటి మనుషుల విషయంలో దేవునికి సమాధానం ఉంటుందా? ఇలాంటి సంఘాల్లోకి పరిశుద్ధాత్ముడు వస్తాడా? ఇలాంటి సంఘాల్లో దేవుని శక్తిని దేవుడు నిరూపిస్తాడా? ఆ రోజున ఆయన వచ్చి సంఘంలోకి వచ్చాడు కాబట్టి ఆ ఆ బల్లలు పడదోసేసి, తాళ్ళు విప్పేసి, పావురాలను బయటకు వదిలేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొట్టడానికి రెడీ అయ్యాడు ఆయన. ఒకవేళ ఈ రోజు వస్తే అది చంపేస్తాడు అతను, చంపేస్తాడు అతను. I don't know, God gave me this word. మీరు వ్యాపారవేత్తలు కాదు, మనమందరం ఆత్మ సంబంధమైన వ్యాపారం చేసే వాళ్ళమే కానీ డబ్బు కోసం బతికే వాళ్ళం మనం కాదు. అవును పాస్టర్ గారు, మరి చర్చికి వచ్చేవాళ్ళు సహాయం కోసం రావద్దా? ప్రభు మేలు చేసిన నమ్మకంతో రావద్దా? ప్రభు దగ్గర ఇస్తాడు అని రావద్దా? స్వస్థపరుస్తాడు, రావాలి, కరెక్ట్. నీ స్వస్థత కంటే, మేలు కంటే, దీవెన కంటే తండ్రి నిన్ను ఆరాధించడానికి వస్తున్నా, నిన్ను స్తుతించడానికి వస్తున్నా, యథార్థమైన హృదయంతో నిన్ను గణపరచడానికి మొదట నేను వస్తున్నాను కానీ నా అక్కర్లేమని అడుక్కోవడానికి కాదు.
నువ్వు ఏం మాట మాట్లాడతావో నిజాయితీతో నేను హృదయపూర్వకంగా విని నా బ్రతుకు దిద్దుకోవడానికి నేను వస్తున్నాను, కానీ నా కోరికలు నెరవేరుస్తానికి మాత్రమే కాదు. నువ్వు దేవుని పద్ధతిని దేవుని పద్ధతిలో చేసిన తర్వాత నువ్వు you are eligible to ask. నీ తండ్రి కూడా ఇచ్చే మనసున్నవాడు, నీ తండ్రి కూడా ఇచ్చేటువంటి హృదయం ఉన్నవాడు, ఆయన ఖచ్చితంగా నీకు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు మన హెచ్చరించిస్తున్నటువంటి వాక్యం, మీరైనా నేనైనా ఎవరమైనా దేవుడు కొరడా పట్టుకోవటం కాదు, ఆయన మనల్ని చూసినప్పుడు రెండు చేతులు చాచి భలా నమ్మకమైన నా మంచి దాసుడా దాసురాలని ప్రభు మనల్ని పిలిచి మనల్ని ఎప్రిషియేట్ చేసి బహుమానం ఇచ్చే స్థాయికి మనం రావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి, సంఘంలో జరుగుతున్నది వ్యాపారమా? సంఘంలో జరుగుతున్నది నిజమైన ఆత్మీయమైనటువంటి ఆరాధన? సంఘానికి వస్తున్న వాళ్ళు దేనికోసం వస్తున్నారు? ఎవరి కోసం వస్తున్నారు? ఎందుకోసం వస్తున్నారు? నీ ప్రభువుని ప్రభువుగా చూసి, నీ ప్రభువునికి ప్రభువుగా ఆరాధించి, నీ ప్రభు స్వరాన్ని స్పష్టంగా వినడం కోసమే నువ్వు వస్తున్నావు, కానీ మొక్కుబళ్ళ కోసం కాదు. దేవునికి మహిమ కలుగును గాక. ఇలాంటి సంఘంలో బైబిల్ చెప్తుంది, there are two kinds of people. గురుగులు ఉన్నారు, గోధుమలో ఉన్నారు. ప్రతి ఒక్కరూ గుర్తించాలి. సంఘాలలో అందరూ పరిశుద్ధులు ఉండరు. సంఘాల్లో గురుగులు ఉంటారు, సంఘాల్లో గోధుమలు ఉంటారు. కానీ నువ్వెవరవి అనేది ఇంపార్టెంట్. ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశానికి వెళ్ళడానికి బయటకు